ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నడుపుతున్న తీరుపై మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఆవేదన చెందారు. ప్రతిపక్షం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఎదురు ఆరోపణలు చేసేటప్పుడు ఇక సభ నడపడం ఎందుకని ప్రశ్నించారు. సభలో చంద్రబాబు డ్రామాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు సభలో లేచి తాను నీతివంతులమని ప్రమాణం చేయించడం, స్పీకర్ కూడా లేచి నిలబడడం విచారకరమన్నారు. సీఎం చెబితే స్పీకర్ లేచి నిలబడడం అసెంబ్లీ సాంప్రదాయాలకు విరుద్ధమన్నారు. గత స్పీకర్లు అసెంబ్లీని నడిపిన విధానాన్ని పుస్తకాల్లో చదివిన తర్వాత ప్రస్తుతం స్పీకర్ సభను నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందో అర్థమవుతుందన్నారు. తాను నీతివంతుడని ప్రమాణం చేసిన చంద్రబాబు ఓటుకు నోటు కేసు ఆడియో టేపుల్లోని స్వరం నాది కాదని సభలో చెప్పగలరా అని ఉండవల్లి ప్రశ్నించారు. రాజకీయాల్లో ఎవరు ఎంత నీతివంతులో ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని, ప్రజలకు అందరి గురించి తెలుసు అన్నారు. స్పీకర్పై ఈసారైనా పక్కాగా అవిశ్వాసం పెట్టి ఓటింగ్ జరిగేలా చూడాలన్నారు ఉండవల్లి. అది సంగతి.